Yes, good morning. ఎలా ఉన్నారు? బాగున్నారా? మీతో ఒక విషయం షేర్ చేసుకుంటాను. మనకి ఏదైనా మనం ఒక పని చేసినప్పుడు కానీ, లేకపోతే ఏదైనా విషయంలో మనకు చాలామంది సజెషన్స్ ఇస్తారు. మన వెనక నుండి మనల్ని గైడ్ చేస్తారు. అలా గైడ్ చేసేవాళ్ళు ఉండటం చాలా అదృష్టం. ఎందుకంటే కొంతమందికి అలా గైడ్ చేసేవాళ్ళు లేక వాళ్ళు ఇష్టం వచ్చినట్లుగా చేసుకుని వాళ్ళ జీవితంలో చాలా కష్టాలు కొని తెచ్చుకుంటారు. కానీ మనకి చెప్పేవాళ్ళు ఉండి కూడా మనం అది వినకుండా మన ఇష్టం వచ్చినట్లుగా మనం చేసుకున్నాం అనుకోండి, చివరికి మన జీవితం ఏం బాగోదు. ఆలోచించండి. కాబట్టి ఎవరి సజెషన్స్ అన్నా వినండి. దాన్ని అది రైటా రాంగా అన్నది మనం నిర్ణయించుకుని దానికి ముందుకు వెళ్ళామనుకోండి, చాలా బాగుంటుంది. ఆలోచించండి.